Hello అండి, welcome to Nagasree Diaries. Aunty లేరు, మీ అందరికీ తెలుసు, she's on a devotional trip. మీలాగే నేను ఆంటీని కూడా వీడియోలో చాలా మిస్ అవుతున్నాను. కానీ please watch the video till the end. మీకు అమేజింగ్ కలెక్షన్ ఉండబోతుంది for the upcoming wedding season. మంచి వెంకటగిరి నుంచి, కంచి పట్టూస్ నుంచి, fancy wear and daily office wear కూడా ఇంక్లూడ్ చేస్తాను till the end of the video. Please watch the video till the end. And first saree వచ్చి మీ అందరి ఫేవరెట్, నా personal favourite orange colour saree in a beautiful design అండి. మీరు ఆ బర్డ్స్ డిజైన్ కన్నా ఇంకా గ్రాండ్ గా ఉంటుంది. So this is one. ఇందులో there are two pieces available, so please hurry up. ఎవరికైతే కావాలో, we also have another piece in the same design. So whoever pings us first, they can book the saree. And same design లో we have another red colour అండి. సో డిజైన్ సేమ్ ఉంటుంది, కలర్ వచ్చి మనకి బ్యూటిఫుల్ రెడ్ షేడ్ అండి. This is the pallu. ఈ వీడియోలో మోస్ట్లీ అన్ని పళ్ళుస్ చూపించగలిగితే we will try అండి, లేదు అంటే కనుక we will show all the designs. This is the beautiful red saree, చాలా బాగుంటుంది. And this is the third saree. మంచి కల్నేత పీచ్ కి radium yellow kind of a border, మంచి చిన్న టూ డిజైన్స్ ఆఫ్ అ బూటాస్ ఉన్నాయి. కింద వచ్చి బ్రైట్ ఎల్లో బార్డర్ ఉంది. డిజైన్ మొత్తం చూస్తే ఇలా ఉంటుంది. కంచి పట్టుకి ఏ మాత్రం తగ్గట్లేదండి ఇప్పుడు వెంకటగిరీస్. ఒకప్పుడు వెంకటగిరి అంటే వద్దు అన్న వాళ్ళు ఇప్పుడు ఈవెంట్లో వెంకటగిరి మ్యాండేటరీ కట్టుకుంటున్నారు. ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి, ప్లీజ్ సపోర్ట్ హ్యాండ్లూమ్స్. అండ్ నేను ఈ వీడియోలో ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, Harika Reddy design studio number ఎప్పుడూ ఒకటే ఉంటుందండి. మీకు ఆ నెంబర్ నుంచి మెసేజ్ వస్తేనే మీరు రెస్పాండ్ అవ్వండి. పేమెంట్ డీటెయిల్స్ కూడా మీకు నేనే once you finalize the saree నేను వేరే నంబర్ చెప్తాను. Recently we faced one issue with one of the customer about the number confusion. మా నెంబర్ వచ్చి 9949252549. ఈ నెంబర్ నుంచి మాత్రమే మీకు కమ్యూనికేషన్ ఉంటుంది. And this is the next design అండి. Beautiful shade of a lavender, కాకపోతే కొంచెం లైలాక్ టోన్స్ లో ఉంటుంది. పైన కింద ఈక్వల్ సైజ్ బార్డర్ అండ్ మీరు చూసినట్టయితే సిల్వర్ బూటాలో ఉంది. దానికి I shape, I part లో చిన్న meenakari detailing which is adding so much beauty. So ఇది overall design. If you like any of the saree, మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు మా వాట్సాప్ నంబర్కి షేర్ చేస్తే కనుక I give you the exact pricing అండి. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్న సారీస్ అన్ని are between 11,500 till 15,000 in Venkatagiris.
And ఒక్క సారీ ఉంది which is more than 15,000. మీరు ఏదైతే నచ్చిందో అది మాకు స్క్రీన్ షాట్ చేస్తే we will give you the exact price details. This is another beautiful orange design. ఎవరికైతే చిన్న బార్డర్ నచ్చుతుందో you can definitely try this saree. And Kanchi పట్టులో వింటేజ్ స్టైల్ ఎలాగో ఇప్పుడు వెంకటగిరిలో అలా మంచి వింటేజ్ స్టైల్ వస్తున్నాయి. చిన్న చెక్స్లో మంచి క్లోజ్ నెట్ బూటా విత్ బార్డర్. గ్యాప్ బార్డర్లో ఇంతకుముందు ఎంటీ స్పేస్ ఇచ్చేవాళ్ళు, బట్ ఇక్కడ కూడా ఇప్పుడు they are giving a బూటా. అది ఇంకా మనకి ఎలిగెంట్గా కనిపిస్తుంది. అండ్ ఈ కలర్ ఇన్ పర్టికులర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది for any skin tone. Design వచ్చి మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. This is the closeup of the design. మీకు ఏ సారీ నచ్చినా please WhatsApp us and I will give you the price details. And next sarees చూద్దాం. Next set of Venkatagiri sarees చూద్దామండి. This the beautiful magenta pink షేడ్లో పైన కింద మనకి ఈక్వల్ సైజ్ బర్డ్ డిజైన్లో పైతని వీవింగ్ డిజైన్ చేశారు. అండ్ మీరు బాడీ అబ్జర్వ్ చేసినట్టయితే కనుక గోల్డ్ అండ్ సిల్వర్ మీనాకారితో చాలా యునీక్గా ఉంది అనమాట బూటా కూడా. సో చాలా మంచి colour and fresh design also. And coming towards the next saree. Saree మనకి మంచి లావెండర్ షేడ్లో ఉంది. వర్టికల్ అండ్ హారిజాంటల్ లైన్స్లో సెంటర్లో ఎలిఫెంట్ బూటా. బార్డర్లెస్ కాన్సెప్ట్ కానీ మనకి చిన్న డీటెయిలింగ్తో బార్డర్కి హైలైట్ చేయడం వల్ల అది చాలా మంచి ఫినిషింగ్ యాడ్ అవుతుంది. సో ఇదే లావెండర్లో మనకి ఇంకొక షేడ్ ఎల్లో ఉంది, auntie's favourite colour. Now it has become my favourite colour also. So same design, మంచి హల్దీ ఎల్లో షేడ్ అండి. If anybody is interested ఈ సారీస్ ఎందులో అయినా నాకు please share the screenshot, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మీ రెస్పాన్స్ ఎలా ఉంటుందో. నెక్స్ట్ వచ్చి మన నంది డిజైన్. ఒక్కసారి మనం ఈ డిజైన్ చూపించాం, చాలా ఆర్డర్స్ వచ్చాయి, మళ్ళీ ఫ్రెష్ కలర్స్ వచ్చినాయి. చిన్న బెల్ షేప్లో ఉన్న బూటా, దానికి పైన కింద ఒక 3 ఇంచెస్లో మంచి గోల్డెన్ జరీలో నంది డిజైన్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇదే డిజైన్లో మనకి ఇంకొక traditional colour green and fenugreek మెంతి ఎల్లో షేడ్ బార్డర్ ఉంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు ఈ షేడ్కి. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి మన అందరి most favourite design bird డిజైన్లోనే మళ్ళీ రీస్టాక్ అయిన లావెండర్ కలర్. సో ఈ సారీస్లో మీకు ఏదైనా నచ్చితే ప్లీజ్ వాట్సాప్ అస్, నేను ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. నెక్స్ట్ సారీస్ చూద్దాం. ఇంకా నెక్స్ట్ అంతా మంచి వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి మనం మన కంచిపట్టు సారీస్తో కూడా మన ట్రేడ్ మార్క్ సారీస్ రీస్టాక్ చేసేసామండి. కొన్ని న్యూ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని రీస్టాక్ డిజైన్స్ ఉన్నాయి. వాటిలో ఎంతో మందికి నచ్చిన సారీ లాస్ట్ టైం లైట్ పేస్టల్ కలర్లో చేసాము, బట్ ఇప్పుడు కల్నేత orange and pink dual షేడ్లో ఉంది. మంచి కాంట్రాస్ట్ మీనాకారి, చాలా సటిల్గా ఉంటుంది. అండ్ సిల్వర్ జరీతో బార్డర్ హైలైట్ చేశారు. ఇవి అన్ని కంచిపట్టు సారీస్ అండి. Starting from 16,000 up till 45,000 వరకు ఈ వీడియోలో మనం కంచి సారీస్ చూస్తున్నాము. ఫస్ట్ చూసిన సారీస్ అన్ని వెంకటగిరి అండి. స్టార్టింగ్ ఫ్రమ్ 11,500 till 18 వరకు ఆ వెంకటగిరి కలెక్షన్ ఉంది. అండ్ ఈ బుట్ట మనం ఒక 9 మంత్స్ బ్యాక్ చేసాము, ఇలాంటి బుట్ట బట్ విత్ అ డిఫరెంట్ design. ఇప్పుడు మళ్ళీ ఇందులో కలర్స్ రీస్టాక్ అయ్యాయి. That was such a beautiful colour. And ఇది కూడా కల్నేత షేడ్ అండి. పింక్ అండ్ పీచ్ కల్నేత కలర్ చాలా మందికి నచ్చే షేడ్ అనమాట. అండ్ ఇందులోనే మనకి చాలా కలర్స్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు నేను ఎక్కువ కలర్స్ తీసుకురాను అని, అలాంటిది నేనే తెచ్చాను అంటే ఎంత బాగుందో you can understand. మంచి బేబీ పింక్ షేడ్ అండ్ దానికి ఇవి సిల్వర్ కాదు అలానే డార్క్ గోల్డ్ కాదు, చాలా subtle silver and rose gold buttas అండి. అండ్ నెక్స్ట్ వచ్చి మంచి డార్క్ నేవీ బ్లూ అనమాట. దీనికి డిఫరెంట్ బూటా చేంజ్ అయింది బట్ కాన్సెప్ట్ సేమ్ ఉంటుంది. మీరు చూసినట్టయితే చాలా ట్రెడిషనల్గా అట్ the same time చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అన్ని. అండ్ నెక్స్ట్ వచ్చి మళ్ళీ ఇంకొక కల్నేత షేడ్, మీకు ఆరెంజ్ ఆర్ పీచ్ డామినెంట్గా కనిపించవచ్చు, అందుకని please please book video call before you finalize the colour. ఈ కల్నేత షేడ్స్ అన్నీ మీకు వీడియోలో ఎలా కనిపిస్తాయో నాకు తెలీదు. సో బుక్ చేసుకునే ముందు ప్లీజ్ వీడియో కాల్ బుక్ చేసుకోండి, because we do not encourage returns and exchange. ఇప్పటికే మీ అందరికీ తెలుసు. కానీ కంచిపట్టు సారీస్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి ఈ సారీ. అండ్ నెక్స్ట్ సారీ ఇంకొక navy blue shade but with a different buta and border. చాలా ఎలిగెంట్గా ఉంది బూటా కానీ కలర్స్ కానీ. అండ్ అదే డిజైన్లో మనకి ఇంకొక కలర్ వచ్చింది, పింక్ అండ్ పీచ్ మిక్స్ అయిన షేడ్. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అండి ఇవి, అందరి స్కిన్ టోన్స్కి సూట్ అవుతాయి ఆల్మోస్ట్ ఈ కలర్ కాంబినేషన్. అండ్ ఇది చాలా ఓల్డ్ కలర్, ఇప్పుడు బాగా అడుగుతున్న కలర్ అన్నమాట. మనకి పాచి green and normal leaf green mix అయితే వచ్చే కలర్. మంచి సారీస్ అండి, కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్స్ అయినా కూడా. ఎవరైతే డిఫరెంట్గా కావాలి అనుకుంటారో వాళ్ళు ఈ సారీకి వెళ్ళిపోవచ్చు. పింక్ డామినెంట్గా ఉంది, చాలా లైట్ పీచ్ ఉంది, దానిపైన చాలా డిఫరెంట్ కలర్స్తో మీనాకారి ఉంది. హైలైట్ వచ్చి సారీ బార్డర్ అండి. You can see మంచి మీనాకారి డీటెయిలింగ్ ఉంది బార్డర్ మీద, చాలా డిఫరెంట్గా ఉంటుంది సారీ. అండ్ ఈ సారీ స్పెషాలిటీ వచ్చి ఇవి అన్ని చాలా లైట్ వెయిట్ అండి, అన్ని ఇంటర్లాక్ వీవింగ్తోనే ఉంటాయి.
నెక్స్ట్ సారీ వచ్చి one of my most favourite black and cream. మీకు బ్లాక్ సెంటిమెంట్ లేదు అని అనుకుంటే కనుక you will love this saree for sure. అసలు ఆ కాంబినేషన్ ఆఫ్ గ్రీన్ చాలా యూనిక్గా ఉంది. జనరల్లీ ఎక్కువ బ్లాక్కి రెడ్, బ్లాక్కి మరూన్ అలా వస్తాయి, but this is my most favourite saree. And ఇప్పుడు రెడ్ పింక్స్ ఎంత famous, so brides are preferring bottle green కూడా అంతే ఈక్వల్గా. ఇవి అన్నీ మనకి గోల్డ్, సిల్వర్, రోజ్ గోల్డ్ అన్ని కలర్ జరీస్తో డిజైన్స్ ఉన్నాయి. సో మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ డిజైన్స్ అన్ని చాలా ఫ్రెష్గా వచ్చాయి మార్కెట్లోకి. ఇంకా I don't know ఎంతమంది దగ్గర ఉన్నాయో. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి మంచి పింక్ కలర్కి జిగ్జాగ్ లైన్స్తో డిజైన్ ఉంది. అండ్ అక్కడక్కడ టూ టైప్స్ ఆఫ్ మోటివ్స్ ఉన్నాయి. నెక్స్ట్ సారీస్ చూద్దాం. ఇందాక చూసినవే బ్యూటిఫుల్ కంచి పట్టూస్ అంటే నెక్స్ట్ వస్తున్నవి ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. బ్రైడల్ కి ఏ మాత్రం అసలు డిజైనర్ కాన్సెప్ట్ కావాలి అన్నా, మనకి ట్రెడిషనల్ కావాలి అన్నా అన్నీ ఉన్నాయి మన దగ్గర. బ్యూటిఫుల్ పీచ్ షేడ్ కి కింద కొంచెం లాంగ్ స్కర్ట్ బార్డర్ స్టైల్లో పైతనీ డిజైన్. ఇక్కడ వరకు మనకి పైనంతా కంచి డిజైన్ వచ్చింది, అది కూడా చాలా యూనిక్ డిజైనింగ్ లో. అండ్ కింద వచ్చి పైతనీ డీటెయిలింగ్ అనమాట. ఎనీ బ్రైడ్ ఎవరైనా కానీ చాలా కొత్త సారీ కట్టుకోవాలి అని అనుకుంటే this is the best option for any bride అండి. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి చాలా ట్రెడిషనల్, కింద ఉన్నది డిజైనర్ కాన్సెప్ట్ అయితే ఇది చాలా ట్రెడిషనల్ కలర్. కల్నేత రాణి పింక్ షేడ్ కి కింద పైన ఈక్వల్ సైజ్ లో టర్నింగ్ బార్డర్ లా ఇచ్చి దాన్ని మీనాకారితో హైలైట్ చేశారు. ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మోనోక్రోమ్స్ కూడా చాలా మంచిగా అడుగుతున్నారు బ్రైడ్స్. అండ్ అలాంటిదే నెక్స్ట్ సారీ కూడా మంచి brinjal purple shade mixed colour అండి. దానికి డల్ సిల్వర్. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. ఇవన్నీ మీరు పట్టుకుని చూస్తే మీకు ఫీల్ ఈజీగా అర్థమవుతుంది. అండ్ అదే సారీ మీద బుటీ కాన్సెప్ట్ లో సిల్వర్ జరీలో డిజైన్ చేశారు. And next Harika Reddy studio and red లేకుండా అయితే ఉండదు కదా. నెక్స్ట్ వచ్చి మనకి కంచి పట్టులో రెడ్, బ్యూటిఫుల్ రెడ్ షేడ్ లో పటోలా డిజైన్ అండి. వెరీ యూనిక్ థాట్, చాలా ఎలిగెంట్ గా ఉంది. ఎవరికన్నా రెగ్యులర్ రెడ్ సారీస్ వద్దు అనుకుంటే this is your perfect. Next saree vintage collection, orange and yellow. ఇప్పుడు వింటేజ్ సారీస్ కి ఉన్న క్రేజ్ మీ అందరికీ తెలుసు, అందులో ఆరెంజ్ కున్న క్రేజ్ ఇంకా బాగా తెలుసు. సో మంచి ఆరెంజ్ అండ్ ఎల్లో, ఇదే డిజైన్ లో కొంచెం బూటీ చేంజ్, మంచి గ్రీన్ కి ఆరెంజ్ కాంబినేషన్.
బ్యూటిఫుల్ కలర్స్ అండి, do not miss them. Beautiful designs. And next వచ్చి అంత బ్రాడ్ చెక్స్ వద్దు అనుకున్న వాళ్ళకి మన evergreen colour, green and pink combination. Olden డేస్లో అయినా ఇప్పుడైనా అసలు ఈ కలర్ కాంబినేషన్ లేకుండా ఒక పట్టు చీర ఉండదు. Everybody will love this colour. చిన్న జరీ చెక్స్కి అక్కడక్కడ స్మాల్ డాట్ సైజ్లో బూటా and very traditional border. Next వచ్చి జరీ బై టిష్యూ, పట్టు by zari and tissue mixed అండి. బ్యూటిఫుల్ కల్నేత shade, all over design, simple borders, కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ సారీ వచ్చి మనకి లైట్ పిస్తా గ్రీన్కి కొంచెం dark shade of pista green mix అయిన షేడ్ అనమాట. రోజ్ గోల్డ్ సారీలో వెరీ యూనిక్ డిజైన్. అటు క్రీపర్ లేదు, అలా అని బుట్టి లేదు, మంచి డిజైనర్ స్టైల్లో ఉంది. ఇదే డిజైన్లో మనకి ఇంకొక కలర్ ఉంది, పీచెస్ రెడ్ మిక్స్ అయిన షేడ్కి డార్క్ పర్పుల్ బార్డర్. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. లెహెంగాస్కి అయితే ఇవి చాలా బాగుంటాయి for any age group. Half sari ఫంక్షన్స్కి అయినా కూడా, బ్రైడ్స్కి అయినా కూడా, mothers or in-laws, for anybody చాలా బాగా సెట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి పీకాక్ షేడ్స్, నెమలికంఠం కలర్, కల్నేత, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్. రెగ్యులర్గా వచ్చే బూటీస్ కాదు, ఆల్ ఓవర్ డిజైన్ కాదు, but at the same time చాలా రిచ్గా ఉంది sari, as you can see already. And last Kanchipattu sari for this video, very unique designer concept, మోనోటోన్లో ఉన్న టెంపుల్ స్టైల్ బార్డర్ డీటెయిలింగ్ ఉంది పైన కింద. అండ్ సారీ అంతా వచ్చి మీకు సెల్ఫ్ వీవింగ్ ఉందండి. చాలా డిఫరెంట్ సారీస్ ఉన్నాయి. నెక్స్ట్ సారీస్ చూద్దాం. సిల్క్ మీద ప్యూర్ హ్యాండ్ మేడ్ పెన్ కలంకారీ అండి. మీరు కనుక స్టోర్కి వస్తే you can smell, పాల వాసన కూడా వస్తుంది. చాలా వైబ్రెంట్ ఉంది. And that too the hot colour orange మీద మంచి కాంట్రాస్ట్ పర్పుల్తో. As you can see, it's all hand made, hand drawn. And మన దగ్గర ఉన్న మైసూర్ సిల్క్ సారీస్ అన్ని 120 కౌంట్ అండి. So the pricing will be according to the quality. And next sari కూడా మంచి మైసూర్ సిల్క్ సారీ, బట్ జరీ చెక్స్ కాన్సెప్ట్లో అక్కడక్కడ చిన్న బూటా వచ్చి దీనికి కాంట్రాస్ట్ ఆరెంజ్ బార్డర్ వచ్చింది. క్రీమ్ అండ్ ఆరెంజ్ బార్డర్ చాలా చాలా క్లాసీ ఉంటుంది. ఆ సారీ మాత్రం ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే అండి. ఇవి మనం ప్రీ ఆర్డర్స్ తీసుకోలేము. So please try to book. మీకు ఏ సారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాను. నెక్స్ట్ ఇది వచ్చి మనకి బెనారసీ కోరా, దానిపైన డిజిటల్ ప్రింట్ అండి. అక్కడక్కడ జరీ బుటా ఉంది, పైన కింద వచ్చి మనకి జరీ బార్డర్ ఉంది. అండ్ దీంట్లో మనకి ఇంకొక కలర్ ఉంది, డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్, దానిపైన వైబ్రెంట్ డిజిటల్ ప్రింట్ కలర్స్ ఉన్నాయి.
సో టీనేజ్ గ్రూప్స్ నుంచి మనకి మిడిల్ ఏజ్ వరకు అందరూ ఈజీ కంఫర్టబుల్గా క్యారీ చేయగలుగుతారు. సేమ్ పిస్తా గ్రీన్ కలర్ లో ఉన్న డిజైన్లోనే ఇంకొక కలర్ అనమాట, పేస్టల్ బ్లూ. రిసెప్షన్స్కి ఆర్ మీరు ఎవరైనా ఫంక్షన్స్కి వెళ్తున్నా కూడా పర్ఫెక్ట్ ఆప్షన్ ఇది. ఇవి మనం లాస్ట్ వీడియోలో చూపించాము 2 సారీస్, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. బెనారసీ కోరా టిష్యూ, పైన కింద ఈక్వల్ సైజ్లో machine embroidery, very rich and elegant. గృహప్రవేశాలకి, రిసెప్షన్స్కి వాటికి పర్ఫెక్ట్ ఉంటాయి. అండ్ మీకు బ్లౌజ్ పీసెస్ కూడా ఇలా బూటా కాన్సెప్ట్లో వస్తుంది. అదే కలర్లో కొంచెం డార్క్ షేడ్ బూటీస్లో వస్తుంది. ఇందులో we have ఇంకొక. So next saree same design but different colour, కొంచెం లైలాక్ గ్రే షేడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. But the colour in reality చాలా చాలా ప్రెటీ ఉంది. అండ్ అదే డిజైన్లో లాస్ట్ కలర్ పీచ్ కలర్ అనమాట. లైట్ పీచ్, కనకాంబరం షేడ్ కాదు, దానికన్నా చాలా లైట్ కలర్ అండి. మీకు ఈవినింగ్ పార్టీస్, కాక్టైల్ పార్టీస్కి, ఏ ఈవెంట్ కన్నా మనం గెస్ట్గా వెళ్ళాలి అనుకుంటే చాలా బాగుంటాయి. ఫేర్వెల్ పార్టీస్కైనా, ఫ్రెషర్స్ పార్టీ, వాటన్నిటికీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ మనం office wear and daily wear collection చూద్దాం. నెక్స్ట్ వచ్చి ఆఫీస్కి కూడా కంఫర్టబుల్గా ఎలాంటి వెదర్ కండిషన్లో కట్టుకున్నా కూడా మీరు కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే బ్యూటిఫుల్ తసర్ సారీస్ అండి. New collection, new concepts, beautiful colours. And దీంట్లో కూడా మనకి డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతాయి అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. This is another colour, మంచి ఇంగ్లీష్ బ్లూ కలర్, కొంచెం గ్రే మిక్స్ అవుతుంది. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చి కొంచెం డార్క్ బేజ్ కలర్, దానిపైన క్రీమ్ కలర్లో ప్రింట్ ఉంటుందండి. ఇవన్నీ చాలా light weight and very comfortable. And next colour వచ్చి కొంచెం డార్క్ బ్లూ మీద డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే 4 డిజైన్స్ అన్ని 4 డిఫరెంట్ ప్రింట్స్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూపించబోతుంది దేశీ తసర్స్ అండి. మంచి డిజైన్స్, మంచి colour combinations, very unique colours అన్నమాట. సో ఇది ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ దీనిలో కూడా మనకి డిజైన్ అన్ని డిఫరెంట్ ఉంటాయి, colours keep changing, designs keep changing. Next colour and design వచ్చి ఇలా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ తసర్స్ అండి. ప్రైస్ రేంజ్ వచ్చి మనకి 65 to 75 మధ్యలో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్, దానికి maroon colour contrast border, very classy, చాలా ఎలిగెంట్గా కనిపిస్తాయి తసర్స్ కట్టుకుంటే కూడా. అండ్ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వచ్చు. ఏవైనా ప్యూర్ హ్యాండ్లూమ్స్, తసర్స్ అనే కాదు, ఎనీ హ్యాండ్లూమ్స్ మీరు కట్టుకుంటే కనుక ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. ఈకో ప్రింట్ స్టైల్లో ఉన్నట్టుగా డిజిటల్ ప్రింట్లో చేసిన తసర్ పట్టు అన్నమాట. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి మనకి ఇట్లా బాతిక్ స్టైల్లో కనిపిస్తుంది, కొంచెం వాటర్ కలర్స్ యూజ్ చేసినట్టు.
If you observe there is a figure, face figures అవన్నీ ఉన్నాయి. ఇలా డిజైన్స్ అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటుంది. వీడియో కాల్ చేయండి. మీకు ఏదైనా సారీ నచ్చింది అంటే వాట్సాప్లో ఒక మెసేజ్ చేస్తే మీకు వీడియో కాల్ ఎప్పుడు చేయాలో టైం స్లాట్ చెప్తాము. ఆ టైంలో మీరు వీడియో కాల్ చేసి మీకు నచ్చిన సారీ చూడొచ్చు. అండ్ తసర్లో ఇది ఇంకొక బ్రైట్ కలర్ కాంబినేషన్. ఎక్కువ తసర్స్లో లైట్ సటిల్ కలర్స్ ఉంటాయి, but this is one of the bright. Next వచ్చి మనకి జామ్దాని అండి. అన్ని బేజ్ కలర్లోనే ఉంటాయి. దానిపైన మనకి కలర్స్ అన్ని మారుతూ ఉంటుంది. Very comfortable mashru Jamdani. So overall design ఇలా ఉంటుంది. చాలా చాలా ఎలిగెంట్ అండి. కాటన్ కన్నా కూడా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి వేసుకోవడానికి కూడా very comfortable and budget friendly కూడా. నెక్స్ట్ వచ్చి క్రీమ్ కలర్ కామన్ ఉంటుందండి, దానిపైన డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. And next design cream colour మీదనే ఇలా బ్రైట్ కలర్లో జామ్దాని స్టైల్ అండ్ కొంచెం అక్కడక్కడ బ్రాసో ఫినిషింగ్ ఉంది దీనికి. సో ఇలా ఉంటుంది సారీ. మీకు వీటిలో ఏ సారీస్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. వీడియో కాల్లో you can see all the sarees and book. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి, చాలా చాలా రిచ్గా కనిపిస్తుంది. Very beautiful. Cotton కన్నా కూడా సాఫ్ట్ ఉంటుంది మష్రూ. అండ్ ఇదే డిజైన్లో we have ఇంకొక పీస్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చి మనం మల్ చందేరిస్ చూస్తున్నాము. పేస్టల్ కలర్స్లో ఉంటాయి. ఇవి గౌన్ స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటున్నాయండి. ఎవరికైనా గౌన్ కావాలి అన్నా ఒక two times or three times saree కట్టుకున్న తర్వాత మీరు గౌన్ లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. జామ్దాని స్టైల్లో డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి మల్ చందేరి ఉంటుంది. ఇందులో మనకి సేమ్ డిజైన్లో ఇలా ఎల్లో, పిస్తా గ్రీన్, మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చి పింక్, లావెండర్ పింక్ అండ్ దీంట్లో కూడా మనకి క్రీమ్ కలర్ ఉంది. సో ఇవి అన్నీ వచ్చి మనకి మల్ చందేరీస్ అండి. నెక్స్ట్ మనం ప్యూర్ లెనిన్ చూస్తున్నాము. లెనిన్ పట్టు, ఆల్మోస్ట్ ప్యూర్ లెనిన్, ఏ మిక్సింగ్ ఉండదు. లెనిన్ కాటన్ కాదు, ఇంకా వేరే మిక్స్డ్ లెనిన్స్ కాదు. Pure handloom linen with digital print, beautiful green shade, దానిపైనే సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ ఉంది ఇన్ ఫ్లోరల్ డిజైన్. చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. ఇవి కొంచెం స్టిఫ్ ఉంటాయి ఇన్ the beginning, but కట్టుకున్నప్పుడు ఆఫ్టర్ సర్టెన్ టైం మీరు చాలా కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. లెనిన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే, బట్ మంచి ప్యూర్ క్వాలిటీ అన్నమాట ఇవి. అండ్ నెక్స్ట్ కూడా డార్క్ గ్రీన్ మీద మల్టిపుల్ కలర్ ఫ్లోరల్ ప్రింట్. ఇదే డిజైన్లో మనకి బేజ్ కలర్ అవైలబుల్ ఉంది.
సో చాలా ఎలిగెంట్ ఉంటాయండి. ఎవరైనా బ్యాంక్ ఎంప్లాయీస్ అయినా, డాక్టర్స్, లాయర్స్, అలాంటి డీసెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళైతే ఎక్కువ ఇలాంటివే ప్రిఫర్ చేస్తారు సెమినార్స్కి are board మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు. టీచర్స్ అయినా లెక్చరర్స్ అయినా వాళ్ళకి చాలా కంఫర్టబుల్ ఉంటాయి. మెయింటెనెన్సే అండి, కొంచెం ప్యూర్ ఏదైనా కానీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ని మనం దానికి తగ్గట్టుగా ట్రీట్ చేస్తే దాని లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇది లెనిన్ సారీ అండి. సో ఇవాళ వీడియోలో మనం ఆల్మోస్ట్ వెంకటగిరి పట్టు, కంచి అండ్ బెనారసీస్ చూసాం, టిష్యూస్ చూసాం, లెనిన్స్ చూసాం, ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ చూసాము. మీకు ఏది నచ్చిందో ఫుల్ వీడియో చూసిన తర్వాత please WhatsApp us on the number provided. Thank you so much. Harika Reddy Design Studio, Sun City.